Hi, welcome back to Anu's Story World. ఇవాళ నేను చెప్పబోతున్న కథ వసుంధర గారు రాసిన సద్బుద్ధి మాత్ర అనే కథ. అనగా అనగా ఒక ఊళ్ళో చతురుడు, విదురుడు, ప్రవరుడు ముగ్గురు అన్నదమ్ములు. తండ్రి పోయాక లంకంత కొంపను మూడు వాటాలుగా విభజించుకుని ఎవ్వరి మానాన వాళ్ళు కాలం గడుపుతున్నారు. కానీ ఎంతకాలం గడిచినా ముగ్గురు జీవితం ఎదుగు బొదుగు లేకుండా గొర్రెతోక బెత్తెడు అన్నట్టుగా ఉంది. ఒక రోజున బైరాగి ఒకడు ఆ ఇంటి ముందు నిలబడి భిక్షాందేహి అని కేక వేశాడు. ఆ సమయంలో అన్నదమ్ములు ముగ్గురు పొరుగుళ్ళకి వెళ్లారు. తోడికోడళ్లు ముగ్గురు ఒక చోట చేరి కబుర్లు చెప్పుకుంటూ బైరాగి కేక విని, ఎవడో కొత్త బిచ్చగాళ్లా ఉన్నాడు, లేకుంటే ఈ ఇంటి ముందు నిలబడి బిచ్చం కావాలంటాడా అనుకున్నారు. అంతలో బైరాగి మళ్ళీ భిక్షాందేహి అని కేక వేశాడు. తోడికోడళ్లు ముగ్గురు ఇంట్లోంచి బయటకు వచ్చి బైరాగిని చూసి, ఈ ఇల్లెవరిదో తెలియదా? ఇక్కడ నీకు బిచ్చం దొరకదు అన్నారు. బైరాగి చలించకుండా, నేనెవరో తెలియకుండా మీరిట్లా మాట్లాడుతున్నారు. నేను అందరిళ్లలోనూ భిక్ష స్వీకరించను. ఈరోజు మీ అదృష్టం బాగుంది, మీ భిక్ష స్వీకరించడానికి వచ్చాను. నాకు భిక్ష వేస్తే మీకు మేలు జరుగుతుంది అన్నాడు. వీడెవడో ఘరానా బిచ్చగాడని తోడికోడళ్లు ముగ్గురు అనుకున్నా, అయినా ఏ పుట్టలో ఏ పాముందో అని అనుమానించి, నీలాగా చాలామంది బిచ్చగాళ్ళు ఉంటూ ఉంటారు, మరి మేలంటే ఏం జరుగుతుందో చెప్పు అన్నారు. మీ ఇంటి పెరట్లో నిధి దొరికే ఉపాయం చెప్తాను అన్నాడు బైరాగి. నిధి అనగానే తోడికోడళ్లు ముగ్గురికి ఆశ పుట్టింది. బైరాగికి భిక్ష వేయడానికి వాళ్ళు ముగ్గురూ పోటీ పడ్డారు. బైరాగి వారి విషయం తెలుసుకుని, ఈ ఇల్లు అన్నదమ్ములది కాబట్టి మీ ముగ్గురూ ఒకటే. ఒకరింట అన్నం వండండి, రెండో ఇంట పచ్చడి కూర చేయండి, మూడో ఇంట పులుసు మజ్జిగ సిద్ధం చేయండి. మీ ముగ్గురూ కలిసి నాకు కడుపు నిండా అన్నం పెట్టండి. నేను అటు తర్వాత మీకు నిధి దొరికే ఉపాయం చెప్తాను అన్నాడు నమ్మకంగా. నిధి ఎవరింట్లో దొరుకుతుంది అని అడిగారు తోడికోడళ్ళు ఆతృతగా. ముగ్గురికి మూడిళ్లలో విడివిడిగా నిధి లభిస్తుంది అన్నాడు బైరాగి. కోడళ్ళు ముగ్గురు ఆ పూట బైరాగికి కడుపు నిండా తిండి పెట్టారు. బైరాగి బ్రేవ్ అని తేల్చి, చాలా సంతోషం. మీ భర్తలు ఊరి నుండి తిరిగి రాగానే సాటి మనిషికి సాయపడే విధంగా మంచి పని చేయమని చెప్పండి. ముగ్గురు ఆ విధంగా మూడు మంచి పనులు చేశాక ఎవరి వాటాలో వారు పెరట్లో తోచిన చోట తవ్వితే నిధి బయటపడుతుంది. నేను ఇంకా 3 రోజులు ఈ ఊళ్ళోనే ఉంటాను కాబట్టి నేను చెప్పినట్టుగా జరగకపోతే వచ్చి నన్ను అడగండి అన్నాడు.
ఈ మాటలకు తోడికోడళ్ల ముఖాలు వాడిపోయాయి. వాళ్ళు దిగులు పడిపోవడం గమనించిన బైరాగి ఆశ్చర్యపడి కారణమడిగాడు. అన్నదమ్ములు ముగ్గురు ఒక్కలాంటి వారే. పరోపకార బుద్ధి బొత్తిగా లేదు. వాళ్ల చేత నువ్వు చెప్పిన విధంగా మంచి పని చేయించడం అసాధ్యం. అసలు నీకిలా భోజనం పెట్టిన విషయం తెలిసిందంటేనే వాళ్ళు మండిపడతారు. వాళ్ళు ఊళ్ళో లేరు కదా అని మేమీ సాహసం చేశాం అన్నది పెద్ద కోడలు. బైరాగి క్షణం పాటు ఆలోచించి, నా వద్ద సద్బుద్ధి మాత్రలున్నాయి. ఈ 3 మాత్రలు మీ ముగ్గురికి తలా ఒకటి ఇస్తాను. ఆ మాత్రలను రాత్రి పడుకోబోయే ముందు మంచినీళ్లలో కరిగించి మీ మీ భర్తలకివ్వండి. తెల్లవారి నిద్రలేచేసరికి వారిలో సద్బుద్ధి పుడుతుంది. ఆ మాత్ర ప్రభావం మర్నాడు సూర్యాస్తమయం దాకా ఉంటుంది అంటూ ముగ్గురికి తలొక మాత్ర ఇచ్చి వెళ్ళిపోయాడు. రాత్రికి భర్తలు ఊరి నుండి తిరిగి రాగానే తోడికోడళ్ళు ముగ్గురు బైరాగి చెప్పిన విధంగా వాళ్లకు మంచినీళ్లలో కలిపి మాత్రలను ఇచ్చారు. మర్నాడు చతురుడికి పెందరాళ్లే మెలకువ వచ్చింది. లేచి వీధి తలుపు తీసుకుని అతడు బయటికి రాగానే రక్షక భటులు వీధి చివర ఉండే రాఘవయ్య కనిపించారు. రాఘవయ్య ఏడుస్తూ ఉండడం గమనించి, ఏం జరిగింది రాఘవయ్య అని పలకరించాడు చతురుడు. రక్షక భటులు చతురుడితో, వీడు అందరి దగ్గర అప్పులు చేసి పొలం కొన్నాడు, ఇల్లు కొన్నాడు. ఇల్లు పెళ్ళాం పేరున ఉంది, పొలం పిల్లల పేరున ఉంది. అప్పులు తీర్చడానికి వీడి దగ్గర ఏమీ లేదు. అప్పుల వాళ్ళు ఫిర్యాదు చేశారు. వీణ్ణి కారాగారంలో వేయడానికి తీసుకువెళ్తున్నాం అన్నారు. కారాగారంలో వేస్తే అప్పెలా తీరుతుంది? బయట ఉంటే ఏదో విధంగా అప్పు తీర్చగలడు కదా అన్నాడు చతురుడు. తప్పు చేసిన వాడు బయట స్వేచ్ఛగా ఉండాలంటే 100 వరహాలు ధరావత్తు కట్టాలి. వీడి భార్యా పిల్లలు అందుకు సిద్ధంగా లేరు. ధరావత్తు కట్టడానికి వీడి దగ్గర డబ్బు లేదు. అందువల్ల కారాగారంలో వేయడానికి తీసుకుపోతున్నాం అన్నారు రక్షక భటులు. వెంటనే చతురుడు, అయ్యో, 100 వరహాల కోసం అన్యాయంగా సాటి మనిషిని కారాగారం పాలు చేస్తారా? ముందు రాఘవయ్యను విడిచిపెట్టండి, నేనా డబ్బిస్తాను అంటూ లోపలకు వెళ్ళి 100 వరహాలు తెచ్చి రక్షక భటులకిచ్చి, నా ఇంట్లో ఎన్నడూ ఇంత డబ్బుండదు. ఎడ్ల జత కొందామని ఎంతో కాలంగా కూడబెడితే ఇది పోగైంది. నిన్న సంతకు వెళితే బేరం కుదరలేదు. అంతా రాఘవయ్య అదృష్టం అన్నాడు. రక్షక భటులు రాఘవయ్యను విడిచిపెట్టి వెళ్ళిపోయారు. తర్వాత చతురుడు రాఘవయ్యను అతడి భార్యాబిడ్డలను అప్పుల వాళ్లను ఒకచోట చేర్చి హితబోధ చేశాడు.
రాఘవయ్య భార్యాబిడ్డలు తాము చేసిన దానికి సిగ్గుపడి అప్పుల వాళ్ల బాకీలు తాము తీర్చగలమని హామీ పత్రాలు రాసివ్వడమే కాక రాఘవయ్య కోసం ధరావత్తుగా కట్టిన 100 వరహాలను చతురుడికి తిరిగి ఇచ్చివేశారు. అప్పుల వాళ్లు తృప్తిపడి వెళ్లిపోయారు. అప్పుడు రాఘవయ్య భార్య చతురుడితో, అయ్యా, తమకు నా భర్తకు ఎన్నో ఏళ్లుగా విరోధముంది. అందులో తప్పు నా భర్తదే, అది నాకు తెలుసు. అలాంటి నా భర్త కోసం తమరు ఇంత సాయం చేశారు. తమరెంతో మంచివారు. అయితే భర్త కారాగారం పాలవుతుంటే చూస్తూ ఊరుకున్నామని మమ్మల్ని గురించి తమరు తప్పుగా భావించవచ్చు. కానీ నిజం తెలుసుకోండి. తను కారాగారం పాలైనా సరే అప్పుల వాళ్ల బాకీ తీర్చరాదని నా భర్త ఒట్టు పెట్టాడు. అందుకే అలా చేశాం. శత్రువుకైనా సాయపడే తమరి మంచితనం ఇప్పుడు నా భర్తలో కూడా మార్పు తెచ్చి ఆయన అనుమతించడంతో మేము మారిపోయాం. తమకు శ్రమ ఇచ్చినందుకు మన్నించగలరు అంది. రాఘవయ్య కూడా తన పాత తప్పులు మరిచిపోయి ఇక మీదట స్నేహంగా ఉందామని చతురుడితో అన్నారు. చతురుడు సంతోషంగా ఇంటికి వెళ్ళాడు. ఆ రోజు విదురుడికి ఇతరులకు సాయపడే అవకాశం వచ్చింది. ముగ్గురు అన్నదమ్ముల్లో అతడు బలశాలి. ఎదురింట్లో బావి తవ్వుతూ ఉంటే పెద్ద రాయి అడ్డు వచ్చిందట. ఆ రాయిని ఎంత కొట్టినా పగలడం లేదట. ఐదుగురి బలం కలిపిన సమ్మెట పోటు ఒకటి పడితే రాయి పగలవచ్చని కొందరంటున్నారు. ఆ మాట విదురుడు విన్నాడు. అయితే అతడు ఉన్న ఫలంగా పొరుగురు వెళ్లాల్సి ఉంది. అతడి వద్ద కొబ్బరికాయలున్నాయి. వాటికి మంచి ధర ఇస్తానని ఒక ఆసామి అన్నాడు. వెంటనే వెళ్లి కాయలు అందజేయకపోతే ఆ బేరం పోతుంది. అందువల్ల 50 నుండి 100 వరహాల దాకా నష్టం ఉండవచ్చు. ఇప్పుడు ఎదురింట్లో సమస్య వేరు. మొత్తం నలుగురు పనివాళ్లు 2 రోజుల నుండి ఆ బావిని తవ్వుతున్నారు. ఆ రోజుతో ఆ పని ఆగిపోయింది. వాళ్ళు పని ఆపి వెళ్ళిపోతే బావి తిరిగి పూడుకుపోతుంది. అంతవరకు పెట్టిన ఖర్చు వృధా అవుతుందని ఆ ఇంటి యజమాని దిగులుగా ఉన్నాడు. విషయం తెలియగానే విదురుడు అక్కడికి వెళ్ళాడు. అతడు సమ్మెటతో బలంగా 4 దెబ్బలు వేయగానే రాయి బద్దలైంది. ఆ వెంటనే బావిలో నీరు చిమ్మింది. ఆ తర్వాత విదురుడు కొబ్బరికాయలు తీసుకుని పొరుగురు వెళ్ళాడు. మంచి లాభానికి కాయలు అమ్ముకోగలిగాడు. ప్రవరుడికి ఇంకో రకం అవకాశం వచ్చింది. ఊళ్ళో కాయ కష్టం చేసి బతికే వీరప్పను పాము కరిచింది. గ్రామ వైద్యుడేదో మందిచ్చి, ఇప్పటికైతే వీడి ప్రాణం పోకుండా ఈ మందు కాపాడుతుంది. ఒక్క రోజులోగా వీడి చేత ఉరగగంధలేహ్యం తినిపించాలి. లేకుంటే వీడి కాళ్ళు రెండూ చచ్చుబడిపోతాయి. ఒకసారి కాళ్ళు చచ్చుబడిపోతే వీడికి నయం చేయడం అసాధ్యం అన్నాడు. ఉరగగంధ లేహ్యం పట్నంలో ప్రమోదుడనే వైద్యుడి వద్ద మాత్రం ఉన్నది. మామూలుగా పట్నం వెళ్ళి రావాలంటే రోజుకు పైగా పడుతుంది. ఈలోగా జరగవలసిన ప్రమాదం జరిగిపోతుంది.
ఆ ఊరి గ్రామాధికారి వద్ద మేలుజాతి గుర్రం ఉన్నది. దానిపై స్వారీ చేయగల రాజభటుడు సెలవు పెట్టి అత్తవారింటికి వెళ్ళాడు. గుర్రపు స్వారీ చేస్తూ పట్నం వెళ్ళగలవాడు ఆ ఊరి మొత్తానికి ప్రవరుడొక్కడే. అయితే మాసం రోజుల క్రితం ప్రవరుడికి భరించరాని కడుపు నొప్పి వచ్చి తగ్గింది. అప్పుడు వైద్యుడు అతణ్ణి ఏడాది పాటు వేగంగా నడవవద్దని, పరుగులు చేయవద్దని, గుర్రపు స్వారీ మానుకోమని హెచ్చరించాడు. వీరప్ప ప్రాణం రక్షించడం కోసం ప్రవరుడు వాణ్ణి గుర్రం మీద వేసుకుని పట్నం చేరి ప్రమోదుడి వద్దకు తీసుకెళ్లాడు. ఆయన వీరప్పకు ఉరగగంధ లేహ్యం ఇవ్వడమే కాక పరోపకారానికై సొంత ఆరోగ్యాన్ని కూడా లెక్క చేయని ప్రవరుడి పరోపకార బుద్ధికి మెచ్చుకుని కాయకల్పమనే మందును అతని చేత తినిపించాడు. ఆ తర్వాత నుంచి అతడు రోజంతా గుర్రపు స్వారీ చేసినా ఎలాంటి హాని కలగదట. ఆ విధంగా పట్నం నుండి వీరప్పను క్షేమంగా తీసుకువచ్చిన ప్రవరుణ్ణి ఊళ్ళో అందరూ మెచ్చుకున్నారు. తమ తమ భర్తలు సత్కార్యాలు చేసినందుకు ముగ్గురు తోడికోడళ్లు ఎంతో సంతోషించారు. బైరాగి చెప్పిన విధంగా మర్నాడు ఎవరి పెరట్లో వారు తవ్వి చూస్తే ప్రవరుడికి రాగి కాసుల రాగి బిందె దొరికింది. విదురుడికి వెండి కాసుల వెండి బిందె దొరికింది. చతురుడికి బంగారు కాసుల బంగారు బిందె దొరికింది. చతురుడి భార్య పరమానందంగా ఉన్నప్పటికీ విదురుడి భార్య, ప్రవరుడి భార్య దిగులు పడ్డారు. వాళ్ళు బైరాగిని వెతుకుతూ బయలుదేరారు. ఒకచోట వాళ్లకు బైరాగి కనిపించి తానే ముందుగా వాళ్లను పలకరించాడు. ప్రవరుడి భార్య జరిగిందంతా చెప్పి, ముగ్గురు మంచి పనులు చేశారు, ముగ్గురికి నీ మాత్ర వలన సద్బుద్ధి కలిగింది. అలాంటప్పుడు ఫలితం మాత్రం ముగ్గురికి వేర్వేరుగా ఎందుకు ఉండాలి అంది ఏడుపు గొంతుతో. నా మాత్ర తాత్కాలికంగా సద్బుద్ధినిస్తుంది, ఆ తర్వాత ఫలితం మాత్రం వారి వారి బుద్ధుల్ని బట్టి ఉంటుంది అన్నాడు బైరాగి. అన్నదమ్ముల ముగ్గురి బుద్ధులు ఒకలాంటివే అంది విదురుడి భార్య. కాదు అన్నాడు బైరాగి. ప్రవరుడు ఒక మంచి పని చేసి ఒక మనిషి ప్రాణం నిలిపాడు. కాని నా మాత్ర ప్రభావం అయిపోగానే తను చేసిన మంచి పనికి విచారపడి మళ్ళీ ఏనాడూ అలా చేయకూడదనుకున్నాడు. అందుకే అతడి శ్రమకు తగ్గ ఫలితం మాత్రమే లభించింది. విదురుడు మంచి పని చేశాక అస్తమానూ ఇలా సమయం వృధా చేయకూడదని, అప్పుడప్పుడు మాత్రం మంచి పనులు చేస్తూ ఉండాలని అనుకున్నాడు. అతడికి కాస్త ఎక్కువ ఫలం లభించింది. చతురుడికి తను చేసిన మంచి పని ఎంత సంతోషం కలిగించిందంటే ఇక మీదట ఇలాగే మంచి పనులు చేస్తూ ఉండాలనుకున్నాడు. అతడు సద్బుద్ధిని శాశ్వతం చేసుకున్నాడు. అందుకే అతడికి సువర్ణయోగం కలిగింది. బైరాగి ఇంత చెప్పినా తోడికోడళ్ళిద్దరూ అసంతృప్తిగా ఇల్లు చేరారు. ఎవరి వాటాలోకి వాళ్ళు వెళ్ళగానే విదురుడు, ప్రవరుడు తమ తమ భార్యలకు బంగారు కాసులు చూపించారు.
ఆ ఇంట్లో ఏం దొరికినా అందరూ సమానంగా పంచుకోవాలని చతురుడు అన్నాడని, ఆ విధంగానే అతడు దొరికిన బంగారు, వెండి, రాగి కాసులు తనతో పాటు అన్నదమ్ములిద్దరికీ సమంగా పంచి ఇచ్చాడట. ముగ్గురు అన్నదమ్ముల్లోకి సద్బుద్ధిని శాశ్వతం చేసుకున్నవాడు చతురుడే అన్న బైరాగి మాట రుజువవడమే కాక, సద్బుద్ధి ఉన్నవాడికే బంగారం ఎందుకు దొరకాలో కూడా విదురుడి, ప్రవరుడి భార్యలకు తెలిసి వచ్చింది. కథ కంచికి, మనం ఇంటికి. మరిన్ని మంచి కథల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.